నీవు ఏ విషయంలో పోల్చుకుంటున్నావు? మనం ఒక వ్యక్తిని చూచినప్పుడు మనం ఏమని భావిస్తామండి? తన యొక్క డ్రెస్ బాగుంది, తను చూడడానికి చాలా బాగుంది, ఈ లోకానుసారమైన జాబుని, ఈ లోకానుసారంగా ఆస్తిని మనం చూచి వాటితో మనం పోల్చుకుంటూ ఉంటాం. వాటితో మనం పోల్చుకొని మన హృదయాలంతటిలో వారిని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు, వారిని దేవుడు ఎంత మంచి ఉద్యోగాన్ని దయచేశాడు, వారిని దేవుడు ఎంత స్థితిలో ఈ లోకంలో ఉంచారు అని పోల్చుకొని పోల్చుకొని కృంగిపోతూ బాధపడుతూ అయ్యో ఏంటి అనుకుంటాం. కానీ ఒక క్రైస్తవుడిగా నువ్వు నేను మిగతా వారిలో పోల్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే తెలుసా అండి? మనము వారిలో ఉన్న ఆత్మీయ జీవితాన్ని చూసి మనం పోల్చుకోవాలి. నాకు అటువంటి ఆత్మీయ జీవితం ఉందా? నేను అటువంటి ఆత్మీయ స్థితిలోనికి నేను వెళ్ళగలనా అని నువ్వు ఆలోచించి, అటువంటి ఆత్మీయ స్థితి నాకు కావాలి ప్రభువా, అటువంటి ఆత్మీయంగా నేను ఎదగాలి ప్రభువా, తను ఎంత బాధనైనా నీ యొక్క శక్తితో, ఎంత ఆత్మీయత కలిగి, ఎంత విశ్వాసం కలిగి ఈ లోకంలో ఎంత శక్తితో జయించింది ప్రభువా అని నువ్వు తన యొక్క ఆత్మీయ స్థితిని ఒక క్రైస్తవుడిగా, నిజ క్రైస్తవుడిగా తన యొక్క ఆత్మీయ స్థితితో నువ్వు పోల్చుకొనగలిగితే నువ్వు ఈ లోకంలోనే కాదండి ఆశీర్వదింపబడేది, పరలోకంలో కూడా నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. మన యొక్క పోలిక ఏ విధంగా ఉండాలి అంటే ఒక క్రైస్తవుడిగా ఆత్మీయ స్థితి మీద మనం పోల్చుకోగలిగితే నువ్వు నేను ఈ లోకంలో ఎంతో గొప్ప ధన్యులుగా ఉంటామండి. మనం చూసినట్లయితే మనం ఈ యొక్క భాగంలో చూసి ఉన్నాము, ఆత్మీయంగా మనం పోల్చుకుంటున్నప్పుడు, ఆత్మీయంగా నేను ఉన్నప్పుడు ఎంతో మందికి నేను ఎగతాళిగా, ఎంతో మందికి నేను తక్కువగా కనిపిస్తూ ఉన్నానే అని అనుకుంటున్నావేమో, గుర్తుపెట్టుకో. అవన్నీ కూడా నువ్వు ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు దేవుని జ్ఞానము, ఆ యొక్క గొప్ప దేవుడి జ్ఞానవంతుడైన విద్యను నువ్వు నేర్చుకుంటున్నప్పుడు, ఆ ఆత్మీయ స్థితిని నువ్వు పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నప్పుడు ఈ లోకానికి నువ్వు ఒక ప్రశ్నగా ఉంటావేమో, ఈ లోకానికి నువ్వు ఒక ఎగతాళిగా ఉంటావేమో, ఈ లోకానికి నువ్వు తక్కువ స్థితి కలిగి ఉంటావేమో. కానీ గుర్తుపెట్టుకోండి, నీ యొక్క దేవునికి నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా కనబడతావండి. ఎంతో నిన్ను చూసినప్పుడు ఆ యొక్క దేవాతి దేవుడికి నా బిడ్డ నా యొక్క జ్ఞానాన్ని పొందుకోవడానికి, నాతో సహవాసం చేయడానికి ఇష్టపడుతుంది కాబట్టి తనని నేను ఆశీర్వదించాలి. అలా చూచి వదిలేసే దేవుడు కాదండి. ఈ లోకంలో దేవుని నమ్ముకొని ఉంటే, ఆత్మీయ స్థితి కలిగి ఉంటే ఈ విధంగా ఆశీర్వదింపబడతారా అని నిన్ను చూచి ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకునే స్థితిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
అర్థమైందా అండి? మన పోలిక లోకానుసారము కాక ఆత్మీయ జీవితాలను బట్టి మన పోలిక కలిగినట్లయితే నువ్వు నేను కూడా ఈ లోకంలోనే కాదు పరలోకంలో కూడా విలువైన వ్యక్తులుగా ఉంటాం. ఆ యొక్క ఆత్మీయ స్థితిలో మనము ఎదుగుతూ ఉన్నప్పుడు ఈ లోకానికి ఒక ప్రశ్న అయి ఉండొచ్చు, కానీ నీ దేవుడికి నువ్వు ఒక ప్రశ్న కాదు. నిన్ను దేవుడు ఆశీర్వదించి అటువంటి ఆశీర్వాదకరంగా నిన్ను చూస్తూ నిన్ను ఈ లోకంలో ఒక ఎగ్జాంపుల్గా నువ్వు ఉండాలని నిన్ను ఆశీర్వదించి ఈ లోకంలో ఎవరైతే ఆత్మీయ స్థితి లేరో వారి ఎదుట ఒక ఆత్మీయంగా ఒక గొప్ప వ్యక్తిగా వారి ఎదుట ఉంచగలిగిన సర్వశక్తిమంతుడని మన దేవుడు. నువ్వు ఈ లోక ఆశలతోనే నువ్వు యొక్క జీవితాన్ని పోల్చుకుంటూ ఉంటే బైబిల్ వాక్యానుసారంగా ఈ యొక్క లోక స్నేహం దేవునికి విరోధం. ఎవరైతే ఈ లోకంతో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువులు అవుతారని వాక్యం మనతో హెచ్చరించిన రీతిగా ఈ లోకానుసారమైన అవసరాలను బట్టి నువ్వు పోల్చుకొనక దేవుడు నాతో ఉంటే నాకు సమస్తం సమకూరి జరుగుతుంది, నాకు ఎప్పుడు కావాలో దేవుడు అప్పుడు నా దగ్గరకు ఆ యొక్క అవసరతను తీసుకుని వస్తాడు అని పూర్ణ నమ్మకం కలిగి అటువంటి ఆత్మీయ స్థితిని కలిగి నువ్వు ఉండగలిగితే దేవుడు నిన్ను ఆత్మీయంగా దేవుడిని నమ్ముకుంటే ఈ విధంగా ఉంటుందా అని ఈ లోకానికి నీ ద్వారా నా ద్వారా దేవుడు చూపించబోతున్నాడండి.